అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురు మండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్రలో 28వ అధ్యాయము, నారద మహర్షి దర్శనం, దివ్యలోక సందర్శనం. కృష్ణ పరమాత్మ దయ వల్ల యోగికి మంచినీటి సమస్య తీరింది. భక్తుల సేవలను అందుకుంటూ భగవంతుడిని స్మరిస్తూ కాలం గడుపుతున్నాడు. కాలం గడుస్తున్న కొద్దీ సన్యాసికి ముసలితనం వచ్చింది. ఆయనకు అప్పటికి 150 సంవత్సరాలు. వృద్ధాప్యం చిహ్నాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వయసు పైబడడం వల్ల కీళ్ల పటుత్వం తప్పింది, దృష్టి మందగించింది, పండ్లు చాలా వరకు ఊడిపోయాయి, చెవులు సరిగ్గా వినపడడం లేదు, తల గడ్డం ముగ్గబుట్టలా మారాయి, శరీరం ముడతలు పడింది, ముఖం పాలిపోయింది, దేహఛాయ నల్లబడింది. కాబట్టి బలం పుంజుకునేందుకు తిరిగి కాయకల్ప చికిత్స చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. పరశురామ గుండం మహాత్ముని దగ్గర అభ్యసించిన కాయకల్ప చికిత్స విధానం అంతా అసమాన జ్ఞాపకశక్తి గల సన్యాసికి పూర్తిగా గుర్తుంది. చికిత్స కాలం 365 రోజులు. ఈ చికిత్సా కాలంలో యోగి ఉండడానికి ప్రత్యేకంగా ఒక నేలమాళిగ కావాలి. తాను చెప్పినట్టు ఔషధం ఇవ్వడానికి ఇద్దరు చురుకైన తెలివిగల యువకులు కావాలి. ఔషధంతో కలిపి తీసుకోవడానికి ప్రశంసమైన ఆవు పాలు కావాలి. కోట్బాను గ్రామ ప్రజల తపస్విజికి ప్రత్యక్ష దైవం. ఆయనకి ఎటువంటి సేవలు చేయడానికైనా ఎవ్వరూ వెనకాడరు. ఇంతలో హరిదాసు, లాల్దాసు అనే ఇద్దరు భక్తులు యోగి దర్శనానికి వచ్చారు. వారు యువకులకు మంచి ఉత్సాహవంతులు కూడా. వారితో ఈ విషయాన్ని ప్రస్తావించాడు యోగి. వారిద్దరు కాయ చికిత్స కాలంలో యోగిని కంటికి రెప్పలా కాపాడుతూ ఎంతో భక్తి శ్రద్ధలతో సేవలు చేస్తామని హామీ ఇచ్చారు. ధనవంతులైన శిష్యులు చికిత్సా కాలంలో యోగి నివసించడానికి నేలమాళిగను, హరిదాసు, లాలిదాసు నివసించడానికి మంచినీటి బావికి దగ్గరగా రెండు విశాలమైన గదులను కట్టించేందుకు ముందుకొచ్చారు. చికిత్సా కాలం 365 రోజులు. నిత్యం ఆవు పాలు అందించడానికి అనురాగంతో అమ్మ అంగీకరించింది. అలా కృష్ణ పరమాత్మ దయ వల్ల సదుపాయాలన్నీ సక్రమంగా సమకూరాయి. హరిదాసు లాల్దాసు సహాయంతో ముందు తయారు చేసిన ఒక జాడిలో ఉంచి ఆశ్రమంలో భద్రపరిచారు యోగి. చికిత్స ప్రారంభించడానికి ముందు హరిదాస్, లాల్దాసులు ఇలా సూచనలు ఇచ్చారు. నాయనలారా, ఒక శుభదినాన నేను ఆశ్రమం నుంచి నేలమాళిక గదిలోకి మారుతాను. ఔషధం జాడి ఆ గదిలో ఉంటుంది. మీకోసం నిర్మించబడిన గదుల్లో మీరుండాలి. మీ ఇద్దరిలో ఎవరు ఒకరు ఎల్లవేళలా కాపలా కాస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని నేలమాళిక గది పరిసరాల్లోకి కూడా రానివ్వకూడదు. నేను చికిత్స మందిరంలో ప్రవేశించాక మీరు పైన గది తలుపు తాళం వేసి తాళం చెవి మీ దగ్గర భద్రంగా ఉంచుకోవాలి. నేను తలుపులు లోపల గడియ పెట్టుకొని ధ్యానం చేసుకోవడమై నిద్రపోవడమో చేస్తూ ఉంటాను. అందుచేత నన్ను ఎవరు ఇబ్బంది పెట్టకూడదు. నా ధ్యానానికి నిద్రకు భంగం కలగకూడదు. నేలమాళిగ దగ్గర చివరకు అమ్మ కూడా రాకూడదు. యోగి ఆదేశాలు శ్రద్ధగా విన్నారు హరిదాస్, లాల్దాసులు. అక్షరాల ఆయన చెప్పినట్టు ఆచరించడానికి నిశ్చయించుకున్నాడు. యోగి ఆశ్రమాన్ని విడిచి నేలమాళిగలో ప్రవేశించి ముందుగా ఏర్పాటు చేసుకున్న మెత్తటి పరుపుపై కూర్చున్నాడు. ఔషధపు జాడి ఉన్న ఒక చిన్న మేజ బల్లపై ఉంచబడింది. నేలమాళిగకు కిటికీలు కానీ ఆకాశం కనిపించే ఏర్పాట్లు కానీ లేవు. గది తలుపు తెరిచినప్పుడు మాత్రం గదిలోని కొద్దిపాటి వెలుతురు చొరబడుతుంది. గది తలుపులు మూసివేస్తే అంతా గది చీకటిమయంగా ఉంటుంది. చికిత్స ప్రారంభమైన రోజు హరిదాసు నిర్ణీత సమయానికి గది తలుపులో తాళం తీసి ఒక పాత్రలో పాలు తీసుకుని గదిలో ప్రవేశించాడు. తలుపు తెరవడం వల్ల గదిలోకి కొద్దిగా వెలుతురు వచ్చింది. యోగి చెప్పిన ప్రకారం ఒక తులం మందు ఒక చిన్న పాత్రలో ఉంచాడు హరిదాసు. యోగి నెమ్మదిగా ఔషధం తీసుకుంటూ కొద్ది కొద్దిగా పాలు తాగాడు. తర్వాత యోగి సూచనలు అనుసరించి బయటికి వచ్చి తలుపులు మూసి తాళం వేశాడు. మరుసటి రోజు లాల్ దాస్ ముందు వచ్చి హరిదాస్ చేసినట్టుగానే చేశాడు. ఇలా హరిదాస్, లాల్ దాస్ ఒకరి తర్వాత ఒకరు వస్తూ యోగికి చెప్పినట్టు మందులు అందిస్తూ పాలు ఇస్తూ వచ్చారు. హరిదాస్, లాల్ దాస్లు బయటికి వెళ్లి తలుపు తాళం వేయడం, యోగి లోపల గడియ పెట్టుకుని నెమ్మదిగా ఔషధం పాలు స్వీకరించి తర్వాత ఒక గంట నిద్రపోవడం జరుగుతూ వచ్చింది. ఇలా ఒకరి తర్వాత ఒకరు చొప్పున హరిదాస్, లాల్ దాస్ నియమం తప్పకుండా యోగి చెప్పిన ప్రకారం తమ సేవలను అందిస్తూ వచ్చారు. చికిత్సా కాలంలో శబ్దం చేయకుండా ఇతరులను ఎవరికీ నేలమాళిగ దరిదాపులకు కూడా రానివ్వకుండా జాగ్రత్త పడ్డాడు. చికిత్స పొందుతున్న కాలంలో యోగి ఏ ఆహారం తీసుకోలేదు. కనీసం మంచినీళ్లు కూడా తాగలేదు. స్నానం కూడా చేయలేదు. చికిత్స మొదలుపెట్టిన కొన్ని నెలల తర్వాత యోగికి తన శరీరంలో మంచి మార్పులు కనిపించాయి. కండరాలు, కీళ్లు బలం పుంజుకున్నాయి. యోగి శరీరంలో క్రమక్రమంగా వస్తున్న పునర్జీవనపు చిహ్నాలు గుర్తించాడు హరిదాస్, లాల్ దాసులు. కానీ యోగి ఆజ్ఞ మేరకు వారు ఆ విషయాన్ని రహస్యంగా ఉంచారు. 365 రోజుల చివరి మోతాదు స్వీకరించి నేను భక్తులకు రేపు దర్శనం ఇస్తానని యోగి హరిదాస్, లాల్ దాసులకు తెలియచేశారు. వాళ్ళు బయటికి వచ్చి తలుపులు తాళం వేసి అమ్మకు ఆ శుభవార్త తెలియచేశారు. మరుసటి రోజు ఉదయాన్నే హరిదాస్, లాల్ దాసులు నేలమాళిగ తాళం తీసి తలుపు తెరిచి లోపల చూసి ప్రవేశించాడు. తమ రాక కోసం ఎదురు చూస్తూ నిలబడి ఉన్న యోగి పుంగవునికి సాష్టాంగ ప్రణామాలు చేశారు. యోగి ఎంతో ఉత్సాహంగా ఉన్నాడు. ఆయన దేహఛాయ పోలిలేనంతగా మార్పు చెందింది. శరీరం గుబాలి రేకులలో రంగు తేలి దగదగా మెరుస్తుంది. శరీరంపై ఎక్కడా ముడతలు లేవు. నరాలు, కీళ్లు దృఢంగా తయారయ్యాయి. పూర్వపు నెరిసిన గడ్డం, జుట్టు ఇప్పుడు తుమ్మెద రెక్కల్లా నల్లగా నిగనిగలాడుతున్నాయి. చెవులు బాగా వినపడుతున్నాయి. కళ్ళు చక్కగా కనపడుతున్నాయి. నోటిలో కొత్త పండ్లు వచ్చాయి. 150 సంవత్సరాలు గడిచిన యోగి ఇప్పుడు 30 సంవత్సరాల యువకుల్లా కనిపించాడు. ఈ కొత్త పటుత్వం యోగి చివరి దశ వరకు చెక్కు చెదరలేదు. నిత్యం సేవలు చేసే హరిదాస్, లాల్ దాసులే యోగిలోకి వచ్చిన మార్పును చూసి ఆశ్చర్యపోయారు. రెట్టింపు ఉత్సాహంతో యోగికి అనేక సార్లు సాష్టాంగ ప్రణామం చేశారు. వారి అల్ప సేవలు ఫలించినందుకు వాళ్ళు సంతోషించారు. చికిత్స వల్ల కలిగిన సత్ఫలితాలను కృష్ణ పరమాత్మ కరుణ నిండిన చూపులే కారణమని, మిగిలిన ప్రక్రియలో నిమిత్త మాత్రమని యోగి చెప్పాడు. స్వామి దర్శనం కోసం అమ్మ బయట వేచి ఉందని హరిదాస్, లాలిదాస్ యోగికి విన్నవించారు. ఆమెను వెంటనే గదిలోకి తీసుకొని రమ్మని యోగికి చెప్పారు. హరిదాస్, లాల్దాసులు బయటకు వెళ్లి అమ్మను వెంట పెట్టుకుని వచ్చాడు. మునిని చూసి అమ్మ ముక్కు మీద వేలు వేసుకుంది. తన కళ్ళకు తానే నమ్మలేకపోయింది. సన్యాసికి సాష్టాంగ నమస్కారం చేసింది. ఆమె ఆనందానికి అవధులు లేవు. కలయా వైష్ణవమాయవా అన్నట్టుగా నివ్వెరపోతూ స్వామి వైపు చూస్తూ నిలబడింది. ఇన్ని రోజుల నుంచి స్వామి దర్శనం కోసం తహలాడుతున్న భక్తులు వచ్చి గురు దర్శనం చేసుకున్నారు. అందరూ స్వామిలో వచ్చిన మార్పుకు ఎంతో ఆశ్చర్యపోయారు. స్వామికి కావలసిన భోజనం ఏర్పాటు చేయడానికి అమ్మ అనుమతి లభించింది. మొదటి కొద్ది వారాలు యోగి అతి తక్కువ ఆహారం తీసుకున్నారు. రాను రాను ఆహారపు పరిమాణాన్ని కొద్ది కొద్దిగా పెంచుతూ నెల రోజులు పూర్తి అయ్యేసరికి మామూలు ఆహారం తీసుకున్నాడు.
రెండవసారి కాయకల్ప చికిత్స యోగి కొత్త జీవితాన్ని ప్రసాదించింది. చికిత్స పూర్తయిన 4 రోజుల తర్వాత జయ్యవాల్ సింగ్ అనే భక్తుడు వచ్చి స్వామిని దర్శించుకున్నాడు. అతను యోగితో, మహారాజ్, మీ కాయకల్ప చికిత్స నా సూక్ష్మ బుద్ధికి అర్థం కావడం లేదు. మీ ముసలి రూపం పూర్తిగా పోయింది. తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తే మీకు సుమారు 35 సంవత్సరాలు ఉండవచ్చని అంచనా వేస్తారు. మీరు అనుమతిస్తే కాయకల్ప చికిత్స మంచి ఫలితాన్ని ఇచ్చినందుకు నేను అన్నదానం చెయ్యాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ చికిత్స కూడా ఒక యజ్ఞమే. సామాన్య మానవుడు ఒక ఏడాది పాటు చీకటి గదిలో ఉంటూ ధ్యానం చేసుకోవడం అన్నది జరగని పని. మీ చికిత్స ఫలించడానికి అటు ఔషధం ఇటు మీ యోగ శక్తి కారణమని నేను భావిస్తున్నాను. అందుచేత మీరు నా ఈ చిన్నపాటి విన్నపాన్ని మన్నించాలని విన్నవించాడు. అంగీకార సూచకంగా యోగి చిరునవ్వు నవ్వాడు హరిదాస్. హరిదాస్ రాల్దాసులు సహకారంతో జయ్యావాల్ సింగ్ కొన్ని వందల మందికి అన్నదానం చేశాడు. ఎంతో మంది వచ్చి స్వామిని దర్శించుకొని ప్రసాదం స్వీకరించి వెళ్ళాడు. జయవాల్ సింగ్ మంచి సంపన్నుడు. అతనికి సిరి సంపదలకు లోటు లేదు. కానీ అతనికి పిల్లలు లేరు. సంతానం లేదన్న బాధ అతన్ని వేధిస్తుంది. తపస్వికి నమస్కరించి, గురు మహారాజ్, తమ దయ వల్ల నాకు ఏ లోటు లేదు. కానీ నాకు పిల్లలు లేరన్న బాధ మాత్రం ఉంది. నా బాధను మీరే పోగొట్టాలని ప్రాధేయపడ్డాడు. తపస్విజీ జయవాల్ సింగ్ శిరస్సు మీద చెయ్యి వేసి, జయవాల్ సింగ్, ఇక నీ బాధ మర్చిపో. మరో 4 సంవత్సరాల్లో నీకు కుమారుడు కలుగుతాడని ఆశీర్వదించాడు. ఆ మాటలకు జయవాల్ సింగ్ ఆనందించాడు. వాక్కుశుద్ధి గల తపస్విజీ ఆశీస్సుల ఫలితంగా జయవాల్ సింగ్ కుమారుడు పుట్టాడు. అతని దోషం తొలగిపోయింది. అతని సంతోషానికి హద్దులు లేవు. యోగి నేలమాళిగలో ఉన్న 365 రోజుల్లో నిద్రలో కానీ లేక ధ్యానంలో కానీ కాలం గడుపుతూ ఉండేవాడు. నిరంతరం కృష్ణనామం జపిస్తూ ఉండేవాడు. ఆ కాలంలో అనేక అద్భుతమైన సంఘటనలు జరిగాయి. మొదటి సంఘటన, నారద మహర్షి నేలమాళిగలో యోగికి దర్శనం ఇవ్వడం. ఒకరోజు యోగి నిద్రపోతున్నాడు. బయట తలుపు తాళం వేసే ఉంది. హఠాత్తుగా గది బ్రహ్మాండమైన వెలుతురుతో నిండిపోయింది. దానితో యోగికి మెలకు వచ్చింది. తన ఎదుట ఒక దివ్య పురుషుడు నిలబడి ఉన్నాడు. స్వామి, మీరు ఎవరు అని యోగి ప్రశ్నించాడు. నేను నారదుణ్ణి అని దివ్య పురుషుడు సమాధానం చెప్పాడు. యోగి చటుక్కున లేచి నారద మహర్షి ప్రణామాలు అర్పించాడు. నారద మహర్షి ముఖం, శిరస్సుపై జుట్టుముడి ఉంది. కానీ ఆయనను గడ్డం లేదు. ఆయన ఎడమ చేతిలో వీణ ఉంది. చెవులకు దగదగా మెరుస్తున్న కమ్మలున్నాయి. పట్టు పీతాంబరం ధరించి ఉన్నాడు. ఆయన శరీరం నుంచి దివ్యకాంతులు ప్రసరిస్తున్నాయి. ఆయన ప్రసన్నవదనం నవ్వులు వెదజల్లుతుంది. వినయంగా నిలబడిన యోగి తన కుడి చేతి ఎత్తి ఆశీర్వదించి తపస్విజితో, నిన్ను దివ్యలోకాలను తీసుకుని వెళ్ళడానికి నేను ఇక్కడికి వచ్చాను. అయితే నీ భౌతిక దేహంతో నిన్ను తీసుకెళ్లడం సాధ్యం కాదు. నీ సూక్ష్మ దేహంతో నిన్ను తీసుకెళ్తాను. నీ పడకపై నిశ్చింతంగా పండుకో అని మా నారద మహర్షి సెలవిచ్చాడు. అప్పుడు సన్యాసి, మహర్షి, మీ సమక్షంలో పడుకోవడానికి నా మనసు అంగీకరించడం లేదు. మీలాంటి దివ్య పురుషులు నిలబడి ఉండగా నేను ప్రక్క మీద పండుకోవడమా అని వినయంగా విన్నవించాడు. పర్వాలేదు, పండుకో అని అన్నాడు నారదుడు. సన్యాసి కళ్ళు మూసుకొని ప్రక్క మీద పడుకున్నాడు. ఆయన కళ్ళు మూసుకోగానే శరీరం నుంచి ఆత్మ వేరినట్టుగా గమనించాడు.
నారద మహర్షితో కలిసి ఆకాశ మార్గాన ప్రయాణిస్తున్నట్టుగా కూడా గమనించాడు. అలా ప్రయాణం చేస్తూ నీలమాలిగా పక్క మీద స్పృహ లేకుండా పడి ఉన్న తన భౌతిక శరీరాన్ని చూశాడు. నారద మహర్షితో కలిసి తాను ఉత్తర దిశగా ధ్రువలోకం వైపు, సప్త మండలం వైపు ప్రయాణిస్తున్న విధానాన్ని గమనించాడు. మార్గ మధ్యంలో ఒక పర్వతం, ఆ పర్వత పాదాన్ని ఆనుకొని ఒక నది ప్రవహించడం చూశాడు. నది ఒడ్డున వందల కొద్దీ ఉన్న జీవాలను చూశాడు. కొందరు రోదిస్తూ నదిని దాటడానికి కష్టపడుతున్నాడు. నల్లటి ఆకారం కలిగిన కొందరు దూతలు పండ్లు ఇకరిస్తూ నదిగట్టు మీద ఏడుస్తున్న వారిని హింసిస్తూ ఉండడం గమనించారు. కొందరు ఆ నదిలో పడి మునిగిపోవడం చూశారు. నారద మహర్షి యోగి మరికొంచెం పైకి తీసుకెళ్లాడు. కొందరు ఆవుతోక పట్టుకొని ఆ నదిని దాటడం చూశాడు. ఆ నది వైతరణి నది అని, పుణ్యాత్ములు ఆ నదిని అవలీలగా దాటగలరని, పాపాత్ములు అందులో మునిగిపోతారని నారద మహర్షి సన్యాసి చెప్పాడు. ఇద్దరు ఇంకా పైకి ప్రయాణించగా ఉత్తర దక్షిణంగా వ్యాపించిన ఒక పర్వతం కనిపించింది. ఆ పర్వతాన్ని ఆనుకొని మరొక నది ప్రవహిస్తుంది. నదిలోని నీరు పాలవల్లి తెల్లగా ఉంది. కొందరు దివ్య పురుషులు నదిలో స్నానం చేస్తున్నారు. ఆ నదిలో స్నానం చెయ్యాలన్న తన కోరిక నారద మహర్షికి విన్నవించాడు యోగి. ఆ నదిలో స్నానం చేయడానికి దేవతలు మాత్రమే అర్హులని, మానవులకు అర్హత లేదని నారద మహర్షి చెప్పాడు. కానీ నారదుడు నదిలో నుంచి కొన్ని నీళ్లు తీసి యోగి శిరస్సుపై చల్లాడు. సన్యాసి కొన్ని చుక్కలు చప్పరించాడు. నది ఒడ్డున దేవతా దర్శనం అయ్యాక యోగిని మరికొద్ది పైకి తీసుకెళ్లాడు నారదుడు. అక్కడ సువాసన గల చక్కటి పూల తోటలోని నిండిన 3 దేవాలయాలు కనిపించాయి. అక్కడ ఆకాశం బంగారం రంగులో ఉంది. యోగికి అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. అది నిరంతరం ప్రశాంతంగా ఉంటుందని ఊహించాడు యోగి. తర్వాత నారద మహర్షి తపస్విజికి నీకు 3 లోకాలు చూపించాను. అయితే ఆ దివ్యలోకాలు లోపలికి నిన్ను తీసుకెళ్ళలేదు. అందుకు నాకు అనుమతి లేదు. నువ్వు చూసినంత వరకు తృప్తి పడాలి. ఇక పద, భూలోకానికి పోదామని చెప్పి శరవేగంతో యోగి నీలమాలిక వైపు తీసుకొచ్చాడు. ఇద్దరు క్షణకాలంలో ఆశ్రమానికి చేరుకున్నాడు. హరిదాస్, లాల్దాసులు గాఢ నిద్రలో ఉన్నాడు. ఆశ్రమ పరిసర ప్రాంతమంతా నిశ్శబ్దంగా ఉంది. యోగి భూమి మీదకి దిగుతూ ఆకాశం నుంచి నీలమాలిక శయ్యపైన చలనం లేకుండా ఉన్న తన శరీరాన్ని చూశాడు. ఆయన ఆత్మ నాసిక రంధ్రం ద్వారా శరీరంలోకి ప్రవేశించింది. ఆయన సూక్ష్మదేహం పొందిన అనుభూతి అంతటితో అంతమయ్యింది. యథారీతిన ఆత్మ భౌతిక శరీరాన్ని ఆశ్రయించింది. నిద్ర నుంచి మేల్కొన్నట్టుగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా నారద మహర్షి నిలబడి ఉన్నాడు. 3 లోకాల మీదుగా ప్రయాణించడం క్షణకాలంలో జరిగినట్టుగా కనిపించింది. లేచి నిలబడి నారద మహర్షితో ఇంకా ఇంతకు ముందులా మాట్లాడడం మొదలు పెట్టాడు. నారద మహర్షి తపస్వీజికి 2 మంత్రాలను ఉపదేశించాడు. అందులో ఒక మంత్రం పఠిస్తే యోగి విష్ణులోకం కానీ ఏ ఇతర లోకం కానీ వెళ్ళగలడు. రెండవ మంత్రం పఠిస్తే తిరిగి భూమికి చేరుకోగలడు. అయితే ఈ మంత్రాలను అతి రహస్యంగా ఉంచాలని, ఎలాంటి పరిస్థితుల్లోనూ మానవ మాత్రకు ఉపదేశించడం కానీ వెల్లడించడం చేయడం ప్రయత్నించడం కానీ చేస్తే మంత్రాలకు తక్షణమే మర్చిపోతాడని యోగి హెచ్చరించాడు నారద మహర్షి.
తర్వాత నారద మహర్షి ఇలా చెప్పాడు, తపస్వీజీ, నేను చెప్పింది విను. ఇప్పుడు నీకు శ్రద్ధాభక్తులతో సేవలు చేస్తున్న అమ్మ అనబడే స్త్రీ గత జన్మలో నీకు ఈ దేహాన్ని ప్రసాదించిన నీ మాతృమూర్తే కాగా, నువ్వు సన్యాసం స్వీకరించక ముందు నీకు జన్మనించిన ఒకే ఒక్క కుమారుడు నువ్వు ఇల్లు విడవక ముందే గతించాడు. ఆ పిల్లవాడు తిరిగి జన్మించాడు. ఇప్పుడు ఆ అబ్బాయి వయసు 12 సంవత్సరాలు. ఆ కుర్రవాడు త్వరలో నిన్ను బృందావనంలో కలుసుకుంటారు. కాలధర్మం చెందిన నీ అన్న దక్షిణ భారతదేశంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. అలాగే నీకు సేవలు చేస్తూ ఇద్దరు వైశ్యులు తిరిగి అలీగఢ్లో జన్మించారు. 20 సంవత్సరాల తర్వాత వారు నిన్ను కలుసుకుంటారు. నీ బంధువుల్లో కొందరు వివిధ ప్రాంతాల్లో జన్మించారు. ఒక్కొక్కరు నిన్ను మున్ముందు కలుసుకుంటారు. నీ అన్నను, ఇతర అనుచరులను నువ్వు కలుసుకోవడానికి వారు నీకు సహాయపడతారు. నువ్వు వారందరికీ జ్ఞానబోధ చేసి దారి చూపించాలి. ఈ వాస్తవాలను వివరించిన తపస్విజిని కళ్ళు మూసుకోమన్నాడు. మహర్షి చెప్పినట్టుగా తపస్విజీ కళ్ళు మూసుకున్నాడు. ఆయన తిరిగి కళ్ళు తెరిచేసరికి నారద మహర్షి గదిలో నుంచి అంతర్ధానమయ్యాడు. నేలమాళిగలో ఒంటరిగా చీకటిలో తన పడక పక్కన నిలబడి ఉన్నాడు సన్యాసి. యోగి నివసిస్తున్న నేలమాళిగ కిటికీలు లేవు. ఉన్నది ఒకే ఒక్క తలుపు. ఉదయం హరిదాస్, లాల్దాస్ వచ్చినప్పుడు కొద్దిగా తెరవబడి తర్వాత ఎల్లప్పుడూ మూయబడి ఉంటుంది. అందుచేత గదిలోని చీమ కూడా రావడానికి అవకాశం లేదు. ఇంత కట్టుదిద్దంగా ఉన్న ఒక్కసారి యోగికి ఆ చీకటి గదిలో నాగుపాము కనిపిస్తూ ఉండేది. పాము గదిలోకి ఎలా ప్రవేశించిందో యోగికి అర్థం కాలేదు. అది ఒక్కొక్కసారి యోగి పడుకున్న పడక దగ్గరికి పాకుతూ పడగ విప్పి బుసలు కొడుతూ ఉండేది. కానీ యోగికి ఏమాత్రం హాని చేసేది కాదు. ఎవరో గొప్ప మహాత్ముడు తనను చూడడానికి పాము రూపంలో గదిలోకి ప్రవేశించి ఉంటాడని సమాధాన పడ్డాడు యోగి. అందుచేత యోగి పాముతో సఖ్యతగా ఉంటూ వచ్చాడు. ఒక రోజు యోగి ధ్యాన సమాధిలో కూర్చొని ఉండగా పాము ఆయన శరీరంపై పాకి జడల్లోకి దూరి చుట్టు చుట్టుకోవడంతో ఆయన ధ్యానానికి ఆటంకం కలిగింది. పామును మెల్లగా జడల్లో నుంచి బయటికి తీసి మెల్లగా నేల మీద పడేసరికి అది అదృశ్యమైంది. మరొక రోజు మళ్ళీ ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. ఆయన యథాప్రకారం ధ్యానంలో కూర్చున్నాడు. పాము ఆయన ఛాతికి కడుపు గట్టిగా చుట్టుకుంది. కళ్ళు తెరిచి చూసేసరికి పాము ఆయన శరీరం చుట్టూ గట్టిగా చుట్టేసుకుని యోగిని ఇబ్బంది పెడుతుంది. పాము తన శరీరాన్ని విడిచి అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాడు. కానీ పాము పట్టు విడవలేదు. పామును బలవంతంగా లాగి కింద పడేశాడు. పాముకు కోపం రాలేదు. పైగా ఆయనకు దగ్గరలో చుట్టూ కట్టుకొని కదలకుండా పడుకుంది. అప్పుడు యోగి పాముతో, చూడు కుమారా, నువ్వు తరచు నా ధ్యానానికి ఆటంకం కలిగిస్తున్నావు, అలా చెయ్యకూడదని మృదువుగా చెప్పాడు. పాము వెంటనే మాయమైంది. ఆ రోజు నుంచి ఇక పాము కనిపించలేదు. సన్యాసి నేలమాళిగలో ఉన్నప్పుడు ఇంకొక అద్భుతమైన సంఘటన జరిగింది. చికిత్సా కాలంలో పూర్తవడానికి వారం రోజుల ముందు యోగి గాఢ నిద్రలో ఉన్నాడు. ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఆ శబ్దానికి యోగి మెలకువ వచ్చింది. అదేమిటో చూడాలనుకున్నాడు. గది చీకటిగా ఉండడం వల్ల ఆయనకు ఏమీ కనిపించలేదు. గదిలో ఒక మూల నుంచి మనిషి తిరుగుతున్న అడుగుల చప్పుడు వినిపించింది. గదిలో ఎవరున్నారు? గది తలుపులు ఎవరు తెరిచారు? అంతా ఊహకు అందకుండా ఉంది. అయితే అంతకు కొద్ది రోజుల క్రితం ఆయన సేవకులు ఎందుకైనా మంచిదని, అవసరమైతే యోగి ఉపయోగపడుతుందని తలచి ఒక చిన్న దీపం అగ్గిపెట్టె యోగి పడక దగ్గర ఉంచాడు. దీపం వెలిగించిన చుట్టూ కలియ చూశాడు. గదిలో ఒక మూల అశ్వత్థామ కూర్చొని ఉన్నాడు. తనకు దర్శనం ఇవ్వడానికి అశ్వత్థామ వచ్చాడని గ్రహించాడు. అసంకల్పితంగా అశ్వత్థామకు అభివాదాలు అర్పించాడు తపస్వీజీ. నువ్వు కాయకల్ప చికిత్స పొందుతున్నావని నాకు తెలుసు, అందుకే నిన్ను చూద్దామని హిమాలయాల నుంచి వచ్చానని చెప్పాడు అశ్వత్థామ. ఆ మాటలకు యోగి అశ్వత్థామకు కృతజ్ఞతలు తెలియజేశాడు. అశ్వత్థామ ఎడమ భుజంపై విల్లంబును ధరించి ఉన్నాడు. యోగి అశ్వత్థామను, మహారాజా, మీరు ఈ రోజు విల్లంబు ధరించి వచ్చాడు, నాకు విలువిద్య నేర్పుతారా అని అడిగాడు. అశ్వత్థామ నవ్వుతూ, తపస్వి, ఇది కలియుగం, ఇప్పుడు నీకు పూర్తిగా ధనుర్విద్య నేర్పడం సాధ్యపడదు అని చెప్పి ఒకటి రెండు అంశాలను బోధించాడు. విల్లును చేతిలో ఎలా తిప్పాలో, బాణం ఎలా సంధించాలో నేర్పాడు. తపస్విజీ సూక్ష్మగ్రాహి, చెప్పిన పద్ధతులు వెంటనే గ్రహించి అశ్వత్థామ నేర్పిన విధంగా చేసి చూపించాడు. తర్వాత తపస్వి, మహారాజా, మీరు నాకు ఒక ప్రత్యేక వరం ప్రసాదించాలి. నాకు నిశ్చల సమాధిలో నిమగ్నమై 1000 సంవత్సరాలు తపస్సు చెయ్యాలన్న కోరిక ఉంది. నా కోరిక ఫలించేలా నన్ను అనుగ్రహించి ఆశీర్వదించాలని అశ్వత్థామను కోరాడు. తపస్విజీ, నీ కోరిక అంగీకరించదగింది కాదు. ఎందుకంటావా? నువ్వు మానవాళి అభ్యున్నతికి తోడ్పడాలి. 1000 సంవత్సరాల తపస్సులో కూర్చుంటే నువ్వు ప్రపంచానికి ఉపయోగపడకుండా పోతావు. అందుచేత నీ కోరిక నేను మన్నించలేను అని అశ్వత్థామ బదులు చెప్పాడు. మహాత్మా, చతుర్భుజ సమన్వితుడైన కృష్ణ పరమాత్మ దర్శనం చేయించండి అని తపస్వి అశ్వత్థామను మరొక కోరిక కోరాడు. ఇది కలియుగం. పరమాత్మ చతుర్భుజాలతో ఉన్న రూపంలో సాక్షాత్కరించడం అని ఆ కోరిక కూడా తిరస్కరించారు అశ్వత్థామ. చివరికి యోగి, మహాత్మా, మీరు ఇంకొకసారి నాకు దర్శనం ఇవ్వాలని అర్థించాడు. అది నాకు చాలా సులువైంది. నీ కాయకల్ప చికిత్స పూర్తి కాగానే నీకు మంచి యవ్వనం, శక్తి కలుగుతాయి. అప్పుడు ఎంత దూరమైనా నువ్వు సునాయాసంగా ప్రయాణించగలవు, హిమాలయ వరకు రాగలవు. నేను ప్రస్తుతం అలకాపురి దగ్గరలో ఒక గృహలో నివసిస్తున్నాను. నువ్వు అక్కడికి వస్తావు, నన్ను తప్పకుండా కలుసుకుంటావు అని చెప్పి అంతర్ధానం అయ్యాడు అశ్వత్థామ. ఓకే మాస్టర్స్, రేపు 29వ అధ్యాయము తపస్విజీ హిమాలయ పరిక్రమం, పరశురామ దుర్వాసుల సందర్శనం గురించి తెలుసుకుందాము. Thank you masters.